హాస్పిటల్లో రమ్యకైతే ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక రమ్యకైతే సిజరింగ్ స్టార్ట్ చేసి అందరూ కూడా దగ్గర ఉండి రమ్యని ఎలాగైనా సరే బ్రతికించాలని చెప్పి డాక్టర్లు అయితే ప్రయత్నిస్తూ ఉంటారు. అలా డాక్టర్లు అక్కడ అయితే ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఆదికేశవ అలాగే మైత్రి వాళ్ళిద్దరూ కూడా బయట రమ్యకి బాగా నయం అవ్వాలని చెప్పి వాళ్ళైతే అక్కడ వెయిట్ చేసి కూర్చుంటారు. ఇంతలో అక్కడ ఉన్న మల్లిక అయితే వాళ్ళ అమ్మ బ్రతకాలి అని చెప్పి వాళ్ళ అమ్మకి త్వరగా నయం అవ్వాలని చెప్పి తనైతే సీతారాముల దగ్గర అయితే కఠినమైన పూజను ప్రారంభిస్తుంది. ఇక తను అలా నీళ్లు పట్టుకొని తనైతే సీతారాముల వారి దగ్గర అయితే కఠినమైన పూజను అయితే చేస్తూ ఉంటుంది. ఇంతలో హాస్పిటల్లో డాక్టర్లు అయితే రమ్యకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక ఆదికేశవ వాళ్ళు బయట అక్కడే అలా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక బుజ్జి అయితే నా చెల్లెలు మల్లిక ఎక్కడికి వెళ్ళిందో, మల్లిక మల్లిక అంటూ మల్లిక కోసం తిరుగుతూ ఉంటాడు. ఇక రోడ్లు అంతా కూడా తిరిగినా సరే మల్లిక ఎక్కడో కనిపించకపోయేసరికి అక్కడ ఉన్న బుజ్జి అయితే కంగారు పడుతూ ఉంటాడు. అలా బుజ్జి అయితే తన చెల్లెల కోసం వెతుకుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ మల్లిక పూజ చేస్తూ ఉంటే మల్లికకు తోడుగా ఆంజనేయ స్వామి అయితే అక్కడే అలా నిలబడి ఉంటారు. ఇంతలో విక్కీ మైత్రి దగ్గర వచ్చి ఇలా అంటూ ఉంటాడు, అమ్మ అమ్మ మల్లిక వాళ్ళమ్మ త్వరగా కోలుకోవాలని మన ఊర్లో ఉన్న సీతారాముల విగ్రహం దగ్గర తను కఠినమైన పూజ చేస్తుందమ్మా, తను ఒక్కదాయే వెళ్ళిందంట అని చెప్పి అంటాడు. అది వినగానే మైత్రి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి ఆ రమ్య బ్రతకడానికి ఈ చిన్నదాయి పూజలు చేస్తుందా, ఎలాగైనా సరే దాన్ని ఇప్పుడే చంపేస్తాను, ఇదే సరైన సమయం అని చెప్పి మైత్రి గన్ తీసుకొని అక్కడి నుండి వెళ్తుంది. If you like this video please subscribe.